పొద్దున్నే నానబెట్టిన బాదం పప్పులు తినడం వల్ల వచ్చే ఆరోగ్య లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు అసలు తెలుసా బాదం పప్పు బాదం చెట్లకు కాసే కాయల విత్తనాలని? బాదం పప్పు తియ్యగా చేదుగా కలిపి ఉంటాయి. తీయని బాదంలు తింటారు మరియు చేదు వాటిని నూనె తీయడానికి వాడతారు. బాదంలలో చాలా ఎక్కువ పోషకాలు ఉంటాయి. ముఖ్య పోషక పదార్థాలైన ప్రోటీన్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్లు, vitamin E, calcium, phosphorus, zinc, కరిగే మరియు కరగని పీచు పదార్థం వంటివి ఎన్నో ఉంటాయి. ఈ క్రంచీ మరియు తీయని బాదం పప్పును నేరుగా తింటారు లేదా తీపి వంటకాలు మరియు పిండి వంటల్లో వాడతారు. రక్తపోటున్న వారికి బాదం పప్పు చాలా ఉపయోగకరం, ఎందుకంటే ఇవి నాడీ మరియు కండరాలు మెరుగ్గా పనిచేయడానికి సహాయపడతాయి. న్యూట్రిషనిస్టుల ప్రకారం నానబెట్టిన బాదం పప్పు తినడం మామూలు వాటికన్నా మరింత ఆరోగ్యకరమని. ఎందుకంటే రాత్రంతా నానబెట్టిన బాదం పప్పులలో నీరు దాని తొక్కుపై ఉన్న విష పదార్థాలను తొలగించి వేస్తుంది, ఫైటిక్ యాసిడ్ను విడుదల చేస్తుంది మరియు గ్లూటెన్ పదార్థాలను విచ్ఛిన్నం చేస్తుంది. అలా మీకు ఈ బాదం పప్పుల నుండి ఎక్కువ పోషకాలు అందుతాయి. అందుకని మనం ఇప్పుడు పొద్దున్నే నానబెట్టిన బాదం పప్పులు తినడం వల్ల వచ్చే ఆరోగ్య లాభాలేంటో తెలుసుకుందాం. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. నానబెట్టిన బాదం పప్పులు మొత్తం జీర్ణక్రియను సులభతరం చేసి వేగంగా జీర్ణ ప్రక్రియ సజావుగా సాగేలా చేస్తాయి. బాదం పప్పులను నీటిలో నానబెట్టినప్పుడు పైన తొక్కు తీసేయడం వలన సులువుగా జీర్ణమై ఎక్కువ పోషకాలు దాని నుంచి అందుతాయి. కడుపుతో ఉన్నప్పుడు మంచిది. మీరు కడుపుతో ఉన్నవారైతే మీ డైట్లో తప్పక బాదంలను జత చేసుకోండి, ఎందుకంటే ఇవి మీ బేబీ ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. నానబెట్టిన బాదం పప్పులు తల్లికి బిడ్డకి అన్నిటికన్నా ఎక్కువ పోషణ శక్తిని అందిస్తాయి. అంతేకాక బాదం పప్పులోని ఫోలిక్ యాసిడ్ పుట్టుకతో వచ్చే లోపాలను నివారిస్తాయి. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. డాక్టర్లు 4 నుంచి 6 బాదం పప్పులు రోజూ తినడం వలన మెదడుకి టానిక్ లాగా పనిచేసి కేంద్ర నాడీ వ్యవస్థ సరిగ్గా పనిచేసేలా చేస్తుంది. అందుకని పొద్దున్నే బాదం తినడం వలన మీ జ్ఞాపక శక్తి చురుకుగా మారి మెదడు పనితీరు మెరుగవుతుంది. కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. నానబెట్టిన బాదం పప్పుల వలన కొలెస్ట్రాల్ ఎక్కువ శాతం తగ్గుతుంది. వీటిల్లో మోనోసాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉండి అవి శరీరంలోని చెడ్డ కొవ్వులను కరిగిస్తాయి. బాదంలలో ఉండే విటమిన్ ఈ రక్త ప్రవాహంలోని మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. గుండెకు చాలా మంచిది. నానబెట్టిన బాదం పప్పులలో ప్రోటీన్, పొటాషియం మరియు మెగ్నీషియం ఉండి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపులో ఉంచి తీవ్ర ప్రాణాంతక గుండె జబ్బులతో పోరాటంలో సహాయపడతాయి. రక్తపోటును మెరుగుపరుస్తాయి. మీకు తెలుసా నానబెట్టిన బాదం పప్పు అధిక రక్తపోటు నయం చేస్తాయని? నానబెట్టిన బాదం పప్పుల్లో ఉండే అధిక పొటాషియం మరియు తక్కువ సోడియం రక్తపోటు పెరగకుండా చూస్తాయి. వాటిల్లో ఫోలిక్ యాసిడ్ మరియు మెగ్నీషియం ఉండి రక్తనాళాలు నిండిపోకుండా ఆ రిస్క్ను తగ్గిస్తాయి. బరువు తగ్గటంలో సహాయపడతాయి. మీ మొండి పొట్ట కొవ్వును కరిగించడానికి నానబెట్టిన బాదంలను మీ డైట్లో జత చేసుకోండి. నానబెట్టిన బాదం పప్పులు పై తొక్కు తీసేయడం వలన బరువు తగ్గడం వేగతరం చేస్తాయి. నానబెట్టిన బాదంలలో మోనోశాచురేటెడ్ కొవ్వులుండి మీ ఆకలిని తగ్గించి కడుపు నిండుగా ఉంచుతాయి.
మలబద్ధకాన్ని నయం చేస్తుంది. నానబెట్టిన బాదం పప్పులు తినడం వలన దీర్ఘకాలంగా ఉండే మలబద్ధకం నయం కావచ్చు. నానబెట్టిన బాదంలలో కరగని పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి మీ శరీరంలో ఎక్కువ జీర్ణమవకుండా సాఫీగా విరోచనం అయ్యేలా చూసి మీ మలబద్ధకం తగ్గిపోయేలా చేస్తాయి. మీ రోగ నిరోధక శక్తి వ్యవస్థను కూడా బలపరుస్తుంది. ప్రముఖ అధ్యయనం ప్రకారం నానబెట్టిన బాదం పప్పులు ప్రీబయాటిక్ ప్రభావం కలిగి ఉండి రోగ నిరోధక వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తాయి. ప్రీబయాటిక్ మీ ఆహార నాళంలో మంచి బ్యాక్టీరియా పెరగడానికి దోహదపడుతుంది మరియు దాని ఫలితంగా అనేక వ్యాధులను నివారించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. అంతేకాకుండా మీ చర్మంపై ముడతలు తొలగించుకోవడానికి వాడే వస్తువులను, ఉత్పత్తులను బయట పారేయండి. వాటి బదులు నానబెట్టిన బాదం పప్పులు తినండి. ఇవి సహజంగా వయసు మీరకుండా చూసే ఆహారంగా పనిచేస్తాయి. ప్రతిరోజు పొద్దున నానబెట్టిన బాదం పప్పులు తిని మీ చర్మాన్ని గట్టిగా ముడతలు లేకుండా చూసుకోండి. చూశారు కదా బాదం పప్పు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు చాలా ఉపయోగపడింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేసి దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. ధన్యవాదాలు.